Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఎండు చేపలతో ఒక గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇలా ఆనియన్స్ తీసుకొని మనం సన్నగా ముక్కలుగా చేసుకోవాలి. ఇట్లా చాపర్లో అన్నా సరే మీరు వేసుకోవచ్చు. ఉల్లిపాయలు చాప్ చేసినప్పుడే మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి అందులోనే. పచ్చిమిర్చి ఒక 6 నుంచి 8 వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు ఒక 3 చిన్న ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు మనం సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. అలాగే ఇప్పుడు నేను టమాటాలు కూడా చాప్ చేసుకుంటున్నాను. టమాటాలు ఒక 3 నుంచి 4 వేసుకోండి ఇట్లాగా. మనకు టమాటా ప్యూరీ 3 నుంచి 4 వేసుకుంటే సరిపోతుంది. టమాటా ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు Dry Fish మనం కడిగి పక్కన పెట్టుకుందాం. ఇది ఒక చిన్న ప్యాకెట్, 200 గ్రామ్స్ ప్యాకెట్ ఇది. ఇది ఎండు వంజరం చేపలు ముక్కలు ఇవి. మనం ఫస్ట్ వీటిని బాగా కడిగి ఉంచుకుందాం. వాటర్ వేసి ఒక 2 నిమిషాలు ఉంచాక కడిగేసుకుంటే దాంట్లో ఏమైనా డస్ట్ ఉన్న పోతుంది. కానీ చాలా నీట్గా ఉన్నాయి కాబట్టి కొంచెం మనం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మీరు ఈ ఎండు చేపలు కావాలంటే మీరు కట్ చేసుకోండి ముక్కలు, అది ఆప్షనల్. పెద్దగా అయినా సరే వేసేసుకోవచ్చు. నేను కట్ చేస్తున్నాను కొంచెం చిన్న పీసెస్ లాగా ఇట్లాగా. ఇప్పుడు మనం ఇవి వేపుకుందాం. ఒక 2 నిమిషాలు జస్ట్ ఆయిల్లో వేసి తీసేసుకోవాలి. ఎక్కువసేపు వేయకూడదు. ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇట్లాగా వేపి తీసేసుకోవడమే. వేపాక ఇట్లా బౌల్లో తీసేసుకోండి. ఇప్పుడు సేమ్ ఆయిల్లో మనం ఉల్లిపాయలు వేసుకొని వేపుకుందాం. చాప్ చేసి ఉంచుకున్నాం కదండి, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకుందాం. మీకు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను.
ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే మనం ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కారం వేసుకోండి, 1 టీ స్పూన్ వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి 1 టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది కారం ఒకసారి కలుపుతుండండి. ఒక 2 నుంచి 3 నిమిషాలు వేగిన తర్వాత మనం ఇందులో టమాటా ప్యూరీ కూడా వేసేసుకుందాం. ఇది వేగుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోండి. బాగా కలుపుతూ వేపుకోండి ఒక 2 నిమిషాలు. ఇది ఇట్లా మిక్స్ చేసి మూత పెట్టుకుంటే మనం కొంచెం సాఫ్ట్ అవుతాయి. మూత పెట్టుకొని మనం ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. మగ్గాయో లేదో చూసుకొని ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న చేప ముక్కలు కూడా వేసేద్దాం. ఎండు చేపల ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి వంజరం ముక్కలు, ఇవి కూడా వేసేద్దాం. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం దగ్గర పడ్డాక వాటర్ వేసేసుకోండి. ఇది ఒక హాఫ్ కప్ వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అట్లాగా మగ్గనివ్వండి. చేప ముక్కలు ఉడుకుతాయి. మూత తీసి ఒకసారి బాగా కలుపుతాం. ఇదిగోండి ఉడికిందో లేదో చూడండి. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మంచి స్మెల్ వస్తుంది కూడా. మనం ఉల్లిపాయలు టమాటా ముద్ద ఎక్కువ వేసుకుంటే అది కలుపుకునేటప్పుడు కూడా బాగుంటుంది. మీకు కావాలంటే క్వాంటిటీ తగ్గించుకోండి. ఇదిగోండి ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాం. వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకసారి మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మనం కుక్ చేసుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది అయిపోయింది, బాగా దగ్గర పడింది. ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే కర్రీ.
వేరే బౌల్లోకి తీసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అన్నంలోకి చక్కగా రసాన్నంతో కానీ సాంబార్ అన్నంతో కానీ చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.